టీవీ స్వాగతం ముందుగా జగ్గంపేట పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ వధుబ్రో అవగాహన కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించిన సిఐ వైఆర్కే శ్రీనివాస్ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా కాకినాడలో వక్రటా కార్యక్రమం రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలపై అవగాహన పెంపొందించుకోవాలన్న జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ మహిళల స్వయం ఉపాధికి ఆర్థిక ప్రగతికి టైలరింగ్ ఎంతగానో ఉపయోగపడుతోంది కాకినాడ ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు నిర్వహిస్తున్న కుత శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కరి శ్రీ రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలపై అవగాహన పెంపొందించుకోవాలని ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అపూర్వ అన్నారు ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా మంగళవారం కాకినాడ జిల్లా రవాణా పోలీస్ శాఖల సంయుక్తంగా స్థానిక బానుగుడి సెంటర్ నుంచి బోట్ క్లబ్ వరకు నిర్వహించిన వాకతాన్ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ జీ మాధవ్ ఎమ్మెల్సీలు కరిపద్మశ్రీ పేరాబత్తుల రాజశేఖరం తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై వాకతన్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు చాలా వరకు నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం రహదారి నియమాలపై సరైన అవగాహన లేకపోవడం కారణంగానే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు రోడ్డు ప్రమాదాలను ఘనంగా తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలపై అవగాహన పెంపొందించుకోవాలని సూచించారు అనంతరం జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ రోడ్డు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని స్వీయ నిర్లక్ష్యం వలనే అధిక ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని జిల్లా ఎస్పీ సూచించారు అనంతరం ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ మాట్లాడుతూ ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలను శిక్షణ భద్రత సాంకేతికత ద్వారా పరివర్తన అనే నినాదంతో నిర్వహించుకుంటున్నట్లు తెలిపారు మద్యం మత్తులో వాహనాలు నడపడం అధిక వేగం వలన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయన్నారు అనంతరం జిల్లా రవాణా శాఖ అధికారి కె శ్రీధర్ మాట్లాడుతూ ప్రభుత్వ శాఖలు విద్యా సంస్థలు ప్రజల సమన్వయంతో నిర్వహించిన ఈ రోడ్ సేఫ్టీ వాకత రహదారి భద్రతపై అవగాహన పెంపొందించడంలో కాకినాడ జిల్లాలో ఒక ప్రజా ఉద్యమంగా రూపుదిద్దుకుంటుందన్నారు ఈ కార్యక్రమంలో కాకినాడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి మనీష్ పాటిల్ దేవరాజ్ ఏఆర్ అడిషనల్ ఎస్పీ ఎస్ శ్రీనివాసరావు ఎస్పీ డిఎస్పీ కేవీవీ సత్యనారాయణ కాకినాడ ఆర్డీఓ బీవీ మురళీకృష్ణ ఆదిత్య విద్యా సంస్థల విద్యార్థులు గవర్నమెంట్ ఐటీఐ కళాశాల విద్యార్థులు మెడికవర్ ఆసుపత్రి వైద్యులు ఇతర అధికారులు పాల్గొన్నారు మన విశ్వనాథి గారు కూడా స్వాగతం సార్ ఓకే సార్ నా నూరా వెనకరా रोड से डे अकेशन ऑफ नैशनल रोड सेलमेट हाउ इंपॉर्टेंट इट इज टू फॉलो दूल लास्ट इयर इन जुलाई वन ऑफ मैं మరి అవేర్నెస్ క్యాంప్ చేయటం మరి కార్యక్రమానికి మన కలెక్టర్ గారు ఇంచాజ్ కలెక్టర్ గారు పార్టీ గారు ఎమ్మెల్సీ సోదరి పద్మశ్రీ గారు లేదా వేదిక చూసిన ఆర్టీఓ గారు పెద్దలందరికీ స్టూడెంట్స్కి ముఖ్యంగా మరి మనందరికీ కూడా మరి ప్రభుత్వ శాఖలో మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడమే కాకుండా ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కూడా ఇది ఒక సామాజిక బాధ్యతగా మనం స్వీకరించాలి ఎందుకంటే ఈరోజు రోడ్ యాక్సిడెంట్స్ మనం ఎక్కువ చూస్తున్నాం రోడ్ యాక్సిడెంట్ చాలా మరి ఒక యాక్సిడెంట్ అవుతుందంటే ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తికి కాకుండా కుటుంబం మొత్తం మరి రోడ్డు పడే పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యంగా నేను ఉదయం సెవెన్ నుంచి నైన్ వరకు చూస్తున్నా స్టూడెంట్స్ ముఖ్యంగా మన బాధ్యతగా తీసుకోవాలి ఈరోజు మనకి సమయం ఎంత ముఖ్యమో ప్రాణం కూడా అంతే ముఖ్యం మరి ముఖ్యంగా ఈ స్పీడ్ బైక్స్ ఇప్పుడు చాలా స్పీడ్ బైక్స్ రావటం వెహికల్స్ ఫోర్ వీల్స్ కానీ స్పీడ్ బైక్స్ రావటం అతి వేగం అది కూడా మనకి ప్రమాదకంగా మరి సమయాన్ని ఎంత తొందరగా చేరుతున్నావో అదే తన సమయంలో ప్రమాదం కూడా మనకు అంతే విధంగా ఉంది కాబట్టి మనందరం ఇది ఒక సామాజ బాధ్యతగా తీసుకుని మరి మనందరం కూడా ఎక్కడా కూడా ఏ ఇబ్బంది ట్రాఫిక్ రూల్స్ని అన్నది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మనం నడిచేటప్పుడు మనతో పాటు మనమే కాదు ఇక్కడ ప్రయాణం రోడ్డు మీద ప్రయాణం చేసే వాళ్ళ లైఫ్ కూడా దాంతో సంబంధం ఉంటుంది అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నది ఉంటుందండి సో ఆ సిగ్నల్స్ని అంటే టెక్నాలజీ అది దాన్ని కంపల్సరీగా ఫాలో అవ్వాలి కానీ ఇక్కడ మనకు సార్ చెప్పినట్టుగా అందరూ కూడా హెల్మెట్ పెట్టుకుంటున్నారు బట్ స్టిల్ వాళ్ళు ఇయర్స్లో ఇయర్ పాడ్స్ అన్న ఉండడం జరుగుతుంది అలాగే ఇయర్ ఫోన్స్ ఇలాంటివన్నీ మ్యూజిక్ వింటూ లేదంటే ఎవరో ఒకరితో మాట్లాడుతూ ప్రయాణం చేస్తున్నారు దానివల్ల మనకి రోడ్ యాక్సిడెంట్స్ అన్నవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది మనకి స్టేట్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు దీన్ని డిజైన్ చేయడం జరిగింది దానికి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి సక్సెస్ఫుల్గా చేయడానికి మన గవర్నమెంట్ కలెక్టర్ గారు ఎస్పీ గారు అడిషనల్ కమిషనర్ గారు అలాగే ఇక్కడ అందరూ పోలీస్ సిబ్బంది అందరూ కూడా వచ్చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ దీనికోసం సక్సెస్ చేయడం కోసం రావడం జరిగింది సో మీ మెయిన్ ఆబ్జెక్టివ్ ఇస్ క్రియేటింగ్ అవేర్నెస్ ఆన్ రోడ్ సేఫ్టీ సో స్టూడెంట్స్ అందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అని మాకు తెలిసి మీరు అందరూ కూడా సేఫ్గా వెళ్ళి రావాలని చెప్పేసి మీ పేరెంట్స్ అన్న వాళ్ళు మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చినంత వరకు కూడా వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు